Hi friends, welcome to my channel. Friends, నేనైతే ఇప్పుడు చేలో ఉన్నా ఫ్రెండ్స్. ఈ భూమి అయితే చూడండి, నల్లరేగడి భూమి ఇదంతా వచ్చేసి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి రెండు మడకల సేద్యం అయితే ది బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే రెండు మడక రెండు మడకలు అయితే చేసినామంటే మట్టి పిల్ల అనేది గడ్డలు గడ్డలుగా విరిగేసి పైకి వస్తుంది అన్నమాట. మళ్ళీ వర్షాకాలంలో నీళ్ళన్నీ బాగా పూర్తి ఇంకిపోయి భూమి నీళ్లు బాగా సతవ పట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే కింద ఉన్న సతవంతా పైకి వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంటుందో ఈ రెండు మడకల సేద్యం అనేది. ఇదో ఫ్రెండ్స్, ఇలా అన్నమాట గడ్డ చూడండి, ఇదే ఇలా వస్తుంది మట్టి గడ్డ. చూడండి ఎంత లా ఉందో. ఇలా ఇలా వచ్చేసి రెండు మడకలు అంటే రెండు కార్లు ఉంటాయి. ఆ ట్రాక్టర్తో సేద్యం చేస్తే రెండు మాత్రమే ఉంటాయన్నమాట. రెండు లేపితే చూడండి ఇట్లా గడ్డలు గడ్డలు అంతా ఇరిగిపోతుంది మట్టి పిల్లలు. ఇలా ఉంటుంది సేద్యము, రెండు మడకల సేద్యం కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఇక్కడ భూములు వర్షాధారణకు మాత్రమే పండే భూములు ఫ్రెండ్స్. అదే అక్కడ చూడండి జింకలు కూడా ఉన్నాయి ఈ ఏరియాలో, చూడొచ్చు మీరు. అయ్యో ఎదురు అక్కడ జింకలు కూడా ఉన్నాయి. మీకు కొంచెం జూమ్ చేస్తా. అయ్యే జింకలు, అయ్యే జింకలు ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఏం వేసినా కూడా ఇంకా వర్షాకాలంలో ఏమో వేస్తాం కదా పంటలు, నూగు అది మినుము కానీ జొన్నలు కానీ అలా వేసినప్పుడు ఆ జింకలకు ఇంకా ఇవే వాటి ఆహారం అన్నమాట. అవి పోంగా మిగిలిందే మాకు, అయినా ఇబ్బంది ఏం లేదు, వాటికి ఆహారం అవసరం కదా. ఇది ఫ్రెండ్స్ ఎండాకాలంలో ఇక్కడ చూడండి ఎండలు అయితే ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఈ ఎండాకాలంలో ఈ ఎండాకాలంలోనే ఇప్పుడు సేద్యం చేసే టైం కాబట్టి, సేద్యం అంటే వర్షాకాలంలో సేద్యం చేస్తారు, కానీ ఎండల కాలంలో ఇట్లా చేసి పెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా భూమి బాగా సల్లు వదులు వదులుతుంది అనమాట. ఇట్లా గడ్డలు గడ్డలు లేపుకుంటే చూడండి మట్టి గడ్డలు ఇట్లా ఇట్లా లేపినామంటే బాగా భూమి బాగా అంతా ఓపెన్ అయిపోయి ఇంకా వర్షాకాలంలో వర్షాలు బాగా పడినప్పుడు ఇట్లా ఇట్లా సాళ్ళు ఉంటాయి కదా, ఇట్లా సాళ్ళ అమ్మటి నీళ్ళు అనేది బాగా ఇంకిపోతాయి. ఇంకిపోతే లోపల నిమ్ము అదే నిమ్ము అనేది అలాగే పట్టుకొని ఉంటుంది. అండ్ లోపల సత కూడా అంత పైకి వస్తుంది అన్నమాట. ఇదో ఫ్రెండ్స్ చెట్లు వేసిందో గడ్డలు గడ్డలు.
ఇక్కడ చూడండి ఎంతెంత గడ్డలు వచ్చినాయో ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే ఎంత గడ్డల గడ్డలు లేచినాయంటే ఈ భూమి ట్రాక్టర్ సేద్యం చేసింది కాబట్టి గడ్డలు అయితే భూమి అంతా ఇరిగిపోయింది ఫ్రెండ్స్. బా ఇట్లా ఇరిగిందంటే ఎంత మనకు సతవ అంటే అంత సతవ. ఎంత ఇప్పుడు గడ్డలు అంత బాగా ఇరిగితే అంత వర్షం పడినప్పుడు అంత బాగా ఆ సతవ అనేది పట్టుకుంటుంది. చూడండి, ఒక ఒక గడ్డ మీకు చూపిస్తాను. పెద్ద పెద్ద గడ్డలు ఫ్రెండ్స్, ఎత్త ఎత్తడానికి ఎత్తలేము. ఇప్పుడు ఇది ఇప్పుడైతే నేను ఒక చిన్న గడ్డని మీకు చూపిస్తాను. మట్టి గడ్డ ఫ్రెండ్స్ ఇది. ఇది అయితే కొంచెం గట్టిగా ఉంది, అక్కడ అక్కడక్కడ కొంచెం రాయి ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఇంకొక ఇంకొకటి చూపిస్తా, మెత్తగా ఉండే గడ్డ. ఆ గడ్డ అనేది మట్టి మనము ఆ వాసన కానీ వాసనను కానీ అది తిన్నా కూడా మనకు మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆరోగ్యం కూడా మనకు. ఇది ఇదే ఫ్రెండ్స్ చూడండి, భయం ఫ్రెండ్స్, మట్టి బాగుంది. ఒకవేళ మీరు తినింటే మటుకు కామెంట్ చేయండి. ఒకవేళ తినకోకుంటే తినండి, ఒకసారి తిని నాకు ఎలా ఉందో టేస్ట్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? బా నోరంతా ఇసుక ఇసుక ఉంది, కొన్ని నీళ్ళు ఉంటే బాగుండవు, అయినా కూడా ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ నీళ్ళు అయితే నాకు అందుబాటులో లేవు, అక్కడ ఉన్నాయి. సరే, ఎనీవే మట్టి టేస్ట్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. ట్రై చేయండి మీరు కూడా, ఎందుకంటే మన భూమి మన ఇష్టం, మన మట్టి మన నేల, మన ఇండియా, మన ఆరోగ్యము మన శరీరము అలా అనుకొని ఏం ఏం చేసినా ఏం తిన్నా తప్పు లేదు. కానీ ఏది చేసినా కూడా మంచిగానే చేయండి, తప్పుగా కాదు. అవకాశం ఉంది కదా అని మనం అనే ఎన్నో రకాల తప్పులు చేసే అవకాశం ఉంటుంది, కానీ తప్పుగా చేయొద్దు. ఏ చేసినా మన కోసమే మనం చేస్తున్నాం కాబట్టి మంచి పనులు చేయండి. ఎవరైనా ఎవరికి ఇబ్బంది పెట్టకుండా మంచి చేస్తే అదే మనకు మంచి జరుగుతుంది, ఓకేనా? అక్కడ చూడండి, ఇక్కడ నేను ఏదో వీడియో తీస్తుంటే ఏదో జింకలు నన్నే నన్నే చూస్తాను, వీడు ఏం చేస్తున్నారా అని. నేను ఇట్లా మట్టిపల్లి ఎత్తుకుంటే అవి నన్ను కొడతాయేమో అనుకుంటున్నాయి. చూడండి ఎట్లే నా వైపే చూస్తున్నాయి చూడండి ఒకసారి. అయ్యో ఫ్రెండ్స్ జింకలు చూడండి, దూరం దూరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మనం దగ్గర వేగితే అవి కూడా వెళ్ళిపోతాయి. అయ్యో జింకలు, అయ్యో జింకలకైతే ఈ కొమ్ములు మటుకు కొమ్ముల మీద కొమ్ములు రింగులు తిరిగి ఉంటాయి ఫ్రెండ్స్, అంతగా ఉంటాయి. మా ఏరియాలో జింకలు మటుకు కనీసము ఎంత లేదన్నా ఒక ఐదు వందల వరకు జింకలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మేము ఉదయాన్నే మా చేల దగ్గరికి వచ్చినప్పుడు మా చేలోనే మేస్తూ ఉంటాయి. అయ్యో అయ్యో చూడండి ఎట్లా వెళ్ళిపోతున్నాయా. అయ్యో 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 ఫ్రెండ్స్, అన్నీ తింటున్నాయి. కానీ ఈ ఎండాకాలంలో మేత అయితే లేదు కదా, అందుకు అవి అయితే చాలా ఇబ్బంది పడుతున్నాయి. నీళ్ళకు కూడా ఇబ్బంది పడుతున్నాయి. ఏమంటే నీళ్ళు అటు సైడు వంకలు ఉన్నాయి అన్నమాట. వర్షాకాలంలో వంకలు వచ్చినప్పుడు ఆ నీళ్ళల్లో కొన్ని అక్కడక్కడ ఈ గుంతల నుండి నీళ్ళను తాగుతున్నాయి అన్నమాట. అయ్యా ఫ్రెండ్స్ చూడండి జింకలు. అయ్యో చూడండి ఒక్కొక్క దానికి కొమ్ములు ఎలా ఉన్నాయో జంపుగా. అయ్యయ్యో అయ్యో పోతా అదో. అయ్యో ఫ్రెండ్స్ అయ్యో చూడండి అయ్యా అయ్యో జింకలు. అయ్యో అయ్యో ఫ్రెండ్స్ జింకలు. అయ్యో అయ్యో చూడండి, నేను నేను వీడియో తీస్తుంటే ఏదో మనల్ని వింతగా చూస్తున్నాయి. నేను దాంట్లో వింతగా చూస్తుంటే అవి నన్ను వింతగా చూస్తున్నాయి. చూడండి ఇదేందో ఇట బాగుతున్నాయి అనుకుంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఈ మగ జింకలే ఎక్కువ ఉన్నాయి ఆడ జింకల కన్నా. అయ్యో చూడండి అయ్యా చూడండి అయ్యా బా ఆ పక్క చూడండి గొర్రెల మందు ఉన్నట్టున్నాయి. కానీ మనం దగ్గర పోయినామంటే వెళ్ళిపోతాయి అని అందుకు. అయ్యా ఫ్రెండ్స్ జింకలు అయ్యా చూడండి ఎన్ని అయ్యా జింకలే జింకలు జింకలే జింకలు. అయ్యరా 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 మంద అయ్యా అయ్యయ్యయ్యా. బెయిరా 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 తినడు వద్దు ఫ్రెండ్స్. జింక పట్టుకుంటే మరి దాని తర్వాత ఉండే నష్టం చాలా ఉంటుంది. అవి వన్యప్రాణులు కాబట్టి మనం దాన్ని ఏం డిస్టర్బ్ చేయకూడదు. వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్ జింకలు అయితే వెళ్ళిపోయినాయి. సరే ఇక్కడైతే ఇది కదా మన చేను, రెండు మడకలు చేసిన చేను ఇది. నల్లరేగడి భూమి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఏరియా అంతా నల్లరేగడి భూమే. కానీ ఈ ఏరియాలో ఎక్కువగా పత్తి, మినుము, చెనక్కాయ అట్లా మాత్రమే వేస్తారనమాట. మిగతా ఏం లేదు, ఎందుకంటే వర్షాధారంగా మాత్రమే పండే భూములు మావి. బోర్ వేసినా నీళ్లు ఉండే మార్గం అయితే లేదు. ఎందుకంటే జియాలజిస్ట్ని కూడా తెచ్చి చూపించినాము ఆల్రెడీ. మేమైతే ఒక బోర్ వేసినాము అక్కడ, అయినా కూడా నీళ్ళు అయితే లేవన్నారు. సరేలే అనుకొని వదిలేసినాము. ఈ ఏరియాలో అయితే నీళ్లు లేవంట. ఇక్కడ చూడండి, ఒక పోల్ అయితే బిగించారు ఫ్రెండ్స్. ఇక్కడ బాగా మధ్యలో చేను మధ్యలో పడింది ఈ పోలు. దీనివల్ల లక్ష లక్షన్నర వరకు అయితే డబ్బులు వచ్చింది. కానీ ఇంకా ఇప్పటి నుంచి లైఫ్ లాంగ్ ఈ భూమి అంతా వేస్ట్. ఇట్లా మధ్యలో సేద్యం చేసుకునే దానికి బండి పోదు, చాలా ఇబ్బంది. ఈ పోల్ కూడా ఎక్కకూడదు, అపాయం అని రాసినారు. వోల్టేజ్ వచ్చేసి లక్ష ముప్పై రెండు వేలు వోల్టేజ్ ఎక్కువగా ఉంది. అందులో కింద డేంజర్ అని కూడా రాసినారు ఫ్రెండ్స్. అయితే ఎక్కకూడదు మనము, అయినా ఎక్కేదానికి మనకేం అవసరం లేదు. కానీ ఇది మొత్తానికైతే నల్లరేగడి భూములు మా సైడు మా ఆంధ్రాలో ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రాలో కడప జిల్లాలో ఉన్నాయి, అంటే అన్ని రకాలు ఉన్నాయి. నల్లరేగడి ఉంది, ఎర్ర నేలలు ఉన్నాయి. ఒక్కో చోట ఒక్కొక్క రకంగా ఉంటాయన్నమాట. మరి ఈ వీడియో చూస్తున్న మీరు ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఉన్నారో, మీ భూములు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీ ఊరు ఏదో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను నా వీడియో ఎంతవరకు వెళ్ళిందో. ఇలాగే నా వీడియో చూస్తూ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, మట్టి పిల్లల్లో నర్సాలన్నీ కూడా నర్స లేకుండా అంతంతలా ఉన్నాయి ఈ మట్టి పెట్టెలు. ఇలా ఉంటుంది వ్యవసాయం అంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఏదైనా రైతన్నకు వ్యవసాయం అనేది ఎంత కష్టమైనా వదులుకోడు. ఎందుకంటే రైతు లేనిదే మనం లేము, మనమే రైతులము. అలాంటి అలాంటి సిచ్యువేషన్ ఇది మనది. ఓకేనా ఫ్రెండ్స్? మట్టి గడ్డ ఇలా ఉంటుంది, తింటే కూడా సమ్మగా ఉంటుంది, బాగుంది. అలా అని ఎక్కువ తినకూడదు, లోపల ఇన్ఫెక్షన్ అందుకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? ఏదో లైట్గా కొంచెం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నన్ను బిగ్ బాస్ వెళ్ళే వరకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.